అందమైన పువ్వుల్ని పాపల్ని దీపాలని సృష్టించిన ఆ దేవుడు పవల్ని కలపోసి నిన్ను సృష్టించాడు అలాంటి దేవుడే నీకు శిక్ష విధించాడు అంటే ఏ నేరస్తుని క్షమించని నేను ఆ దేవుడే కనిపిస్తే కాల్చి పారేస్తాను వేసినందుకు నీకు బహుమానం తీసుకో చాలా సంతోషం మనసుకు నువ్వు ఎంత ఇదిగా ప్లాన్ వేశావో వాడు అంత ఇదిగా సహకరించాడు కనుక సగం వాడికి నా మీరు గుర్తించినందుకు చాలా సంతోషం బాగు డబ్బును చూసి మరీ అంత ఉత్సాహపడుతూ కూడ నీది రెండు షాల్కీల్ని లేపవలసిన బాధ్యత కానీ చచ్చి చెడి ఎలాగోలా ఇది చాలు తినే కదా లేపావు అని చేత నువ్వు సగమే తీసుకో మరీ అంత ఏడుపు మొహం పెట్టేకు ఆ పులిగాడి చెల్లెలు గుడ్డిదైపోవడానికి ఓ రకంగా నువ్వే కారకుడవి కనుక నా బహుమానం ఇద్దరికి భోజనం డైనింగ్ టేబుల్ మీద రెడీగా ఉంది నేను వెళ్ళొస్తాను ఒక మాట అన్నయ్య ఇంతకాలం రాధికి తోడుగా ఉండేవాళ్ళన్నీ లేడు కదా మరి ఒక్కటే రాధి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించవా నా అన్న వాళ్ళు ఎవరూ లేని రాధికి మరిద్దరం తోడుగా ఉండడం మంచిది ఏముంటా ఏ భంగం లేకుండా ఇక్కడ ఎలా ఉండటమా అనుకుంటున్నావు కదా ముందు ముందో నా మాట కాబోతుందా ఇవాళ నాకు హాలిడే అండి ప్రతాప్ రావు గారు అంటే రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ కలిస్తే ఆయన అనుభవాలు డ్యూటీలో మెలుకోవను తెలుసుకోవచ్చని ఎవరి ప్రతాపరావు గారి అనుభవాల ఆయన అనుభవాల గురించి తెలుసుకునేందుకు ఏముందో ఆయన ఏమన్నా ఆలీ బాబా బాబా అడ్వెంచర్ చేయడానికి ఆయన ఉందయ్యా అది కాదు ఇంకా నా సర్వీస్ నేను చేసిన అడ్వెంచర్స్ గురించి నీకు ఎంత చెప్పినా నీ డ్యూటీలో హెల్ప్ఫుల్ గా ఉంటుంది ఏంటి మీరు అడ్వెంచర్ చేశారా ఏమి నేను ఇంటర్ పోల్ లో పనిచేసిన సంగతి నీకు తెలియదా ఇంటర్ పోల్ లేకపోతే లైట్ పోల్ ఫ్లాగ్ పోల్ అనుకుంటున్నావా ఒకసారి ఒక కేసు జరిగింది దాని పేరు ఏమిటంటే ఆపరేషన్ బ్రెడ్ అండ్ జామ్ ఏమిటి బ్రెడ్ అండ్ జామ్ అదేనో బ్రెడ్ అనేటువంటి మగ కూడా చారి జామ్ అనే ఆడ కూడా చారి వీళ్ళిద్దరూ కలిసి సముద్రంలో ఎక్కడ షిప్ కనపడ్డా సరే పట్ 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 కలిసి అవతల పారించేవారు అంటే అప్పట్లో నాకు ఇలాగే సాల్యూట్ చేస్తుండేవారు సార్ మీ వెనకాల వెనకల చరిత్ర అని చెప్పేది ఒకసారి ఆ బ్లడ్గా షిప్ మీదకి వెళ్ళి కలుసుకున్నాను సార్ ఒకసారి మీరు వెనక్కి తిరిగి చూస్తే వెనక్కి తిరిగి చూస్తే వాడు సముద్రంలో తోసేస్తాడు వాడు సంగతి నాకు తెలుసు అందుకే వెనక్కి తిరిగి ఆ లేదు గారు ఏమిట ప్రతాప్ రావు ప్రతాప్ రావు ప్రతాప్ రావు అని ఇందాక నుంచి చేస్తున్నారు వాడు అప్పుడెక్కడ ఉన్నాడు ఏ ఉంటాడు పోలీస్ స్టేషన్ ఉన్నాడు లంతాలు కొడుతూ ఉండి ఉంటాడు నా తిరుపతి నేను అనేక సార్లు ఇచ్చాను నువ్వు ఇంటర్ పోల్ ఏజెంట్ కాదు బాబు ప్లాక్ పోల్ ని ఆపరేషన్ బ్రెడ్ అండ్ పట్టుకున్నావా లేదు బాబు ఊరికే బ్రెడ్ కోసి జామ్ రాసి మరి ఒక వంతు ఇచ్చావా లేదు బాబు లేదు బాబు నేను ఎప్పుడు ఇచ్చాను మీరే ఇచ్చేవారు ఇప్పుడు ఇస్తున్నారు బైచూరులో ఇస్తారు పిచ్చి పిచ్చి విషయాలు ఇచ్చి ఉంటే మీ పూర్వం టార్గెట్ గా తీసుకుని వైఫల్ షూటింగ్ చేస్తాం జాగ్రత్త తెలుగు అంత అలాగే వస్తాం అదే బాబు ఆయనతో ఉంటే మనకి పిచ్చి కిచ్చేస్తారు కదా మన ఉల్దాపర్ ఆ బస్సుమ కౌ ెళ్ళకి పరిట్టస్తుందంబ కౌ ఘళ్ళకి మున్న ముందా ఒళ్ళని తోడు మురు కుదిని ఉగ్గనే నుస్తన ఇరవై ఏళా పరువాలు అరవై కళలా అందాలు ముద్దాడి అనలు ముద్దాడి మురిపించనా పించన

చెప్పని మర్యాద చేసేయన రథచాటు కలలన్నీ కాజేయన గ్రహణం పట్టని తారల్లో గగనం చూడని వెన్నల్లో మేఘాలు అహించనా దెబ్బతీస్తే కోపంతో రెచ్చిపోయి పాము కాటేస్తుంది పులి పొంచుండి మళ్లీ లేవలేనంత ఇదిగా దెబ్బతీస్తుంది అది పగంటే ఇది మీకు ఎందుకు చెప్తున్నాను తెలుసా తెలిస్తే మేమే జేకే వాళ్ళం కదా సార్ ఎందుకు చెప్తున్నాను అంటే మన వల్ల దెబ్బతిన్నవాడు చాలా ఇదైన వాడు అదును చూసి ఎలా దెబ్బ తీయడమా అని ఎదురు చూస్తూ ఉంటాడు అయితే వాడిని ఒక్క దెబ్బతో చంపేస్తాను బాస్ డేట్ మారేలోగా వారి డెడ్ బాడీని చంపడం చంపకుండా చలగా తమ అనేది ఉన్న ఇది కనుక కిరా ఇన్స్పెక్టరు చెప్పండి ఆ పులి ఏ ఇదిలో ఉంది ఏ ఇదితో ముందడుగు వెయ్యాలనుకుంటోంది తెలుసుకుని నాకు తెలియజేస్తాను అవునమ్మా మీ అన్నయ్య కోసం వచ్చాను లోపల ఉన్నాడా లేదు నీ చెల్లెల విషయంలో జరిగిన అన్యాయానికి వృత్తి ఇచ్చే కాకుండా పర్సనల్ గా కూడా నా సాయం నీకు ఎప్పుడు ఉంటుందని చెప్పడానికే వచ్చాను నన్ను తీసిన మనిషిని తిరిగి దెబ్బ కొట్టడానికి నాకు ఎవరు సహాయం అక్కర్లేదు నాకు తెలుసన్నయ్య వాడి నడలో ఉన్న గంటల శబ్దం బట్టి తెలుసుకున్నాను వాడెవడో కాదన్నయ్య కాపులు చంపిన హాంతకుడు తను వెంటాడి యాక్సిడెంట్ చేసిన దుర్మార్గుడు